Hello friends, అందరికీ welcome back to my channel Raji shalem official. ఈరోజు డిసెంబర్ ట్వంటీ టూ మావాడు birthday అనమాట. అందరు విష్ చేయండి. మావాడిని కూడా రెడీ చేసా, బయట సైకిల్ దొక్కుతుండ, అసలు ఆగట్లేదు birthday రోజు కూడా. సర్లే పోనీలేని వదిలేసా. బగారా రైస్ చేయాలి, బగారా చికెను పాయసం చేయాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి అయితే బగారా ఇప్పుడు వేద్దానంటే అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి కదా, అందుకోసమనే అల్లం గీర కొంచెమే గీరాలండి, ఎందుకంటే పొట్టు తీసా అనమాట. ఇది కొంచెమే, ఎందుకంటే మళ్ళీ ఖాళీ చేసేటప్పుడు మళ్ళీ అటేసి ఇటేసి ఆగమైపోతుంది, ఎందుకు లేని ఇంకా కొంచెమే తీసుకున్నా. మాకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఉండాలి, కాకపోతే ఈ మధ్య తగ్గించా అనమాట నేనే. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి.
ఇంకెక్కడైతే నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతున్నా చూడండి. ఇల్లు మొత్తం అంటే సామాన్లన్నీ సర్దేశాను, సామాన్ల వరకే వండుకొని తినే వరకే ఉంచుకొని మొత్తం అయితే మా అమ్మ చెప్పా కదా త్రీ డేస్ బ్యాక్ వేసేసిందని, అవి ఉంటే కూడా నాకు పెద్ద తలకాయ నొప్పిలాగా ఉంది. అబ్బా ఇవన్నీ ఎప్పుడు సర్దాలరా దేవుడా అని అనిపిస్తుంది. ఇక మా అమ్మ వచ్చి సగం పని తగ్గించినట్టే ఉంది నాకైతే. ఇప్పుడు కొంచెం ఫ్రీగా ఉంది, ఎందుకనంటే ఇంకంతే, అది మారేటోళ్ళకే తెలుస్తుంది ఇంటి బాధ ఎట్లా ఉంటుంది అనేది. సామాన్లన్నీ వేసుకొని పోవాలా, అంతా అన్నీ తీయాలా, మళ్ళీ ఎక్కడక్కడే పెట్టాలా అని అదొక టెన్షన్ అనమాట. నాకైతే ఇంకా ఇరవై ఆరో తారీఖు వస్తుందంటేనే భయంగా ఉంది. అయినా సరే ఇంకేం లేదు, ఎంతటి భయానకమైన రోజును కూడా దాటుకొని వెళ్ళాలి కదా, అదే కదా జీవితం అని. ఇక తప్పదు, ఇంకా ఇల్లు అయ్యే వరకు కూడా ఇంకా ఇలానే ఉంటుంది. ఇంకా అయితే ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టాను నేనైతే, అందులో కొంచెం వాటర్ వేసేసి పట్టా. బియ్యం కూడా కడిగి నానబెట్టా అనమాట, ఎందుకంటే బగారా రైస్కి మావి పాత బియ్యం అనమాట. చాలా అప్పటికప్పుడు పెడుతుంటే మరీ అసలుకి గింజలు గింజలుగా అవుతుంది, అంటే ఏమంటారు పొడి పొడిగా అవుతుంది అనమాట. మా పాప తినడానికి కొంచెం కష్టపడుతుంది, అందుకని చెప్పేసి అలా నానబెడుతున్నా. ఎప్పుడైనా నానబెడుతుంటా, కాకపోతే ఇవి కొంచెం ఎక్కువసేపు నానబెడుతున్నా. ఇంకా బగారా రైస్ చేయడానికి ఇదైతే తీసా పెద్దది, అది కూడా బస్తాల నుంచే తీసా అనమాట పెద్ద గిన్నె. ఇది మా అమ్మ బిర్యానీ కోసమనే తీసుకుంది ఆ గిన్నె అయితే. నా దగ్గర ఉన్నాయి మొత్తం ఆల్మోస్ట్ అసలు మా అమ్మ కొన్నవే.
ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసా. ఇంకా స్టవ్ ఆన్ చేసి ఉల్లిపాయ కట్ చేయడానికి తీస్తున్నా ఉల్లిపాయలు.
కొండమంటే ఇక చిన్నప్పటి
నేను ఇంక ఇంకేమీ ప్రిపరేషన్ చేయలేదు, ఇంకా అప్పుడే గిన్నె అయితే పెట్టేసాక వేడిగా అవుతుందిలే సిమ్లోనే పెట్టేసా అనమాట. ఉల్లిపాయనైతే నేను మామూలుగా సింపుల్ చాకుతోనే కట్ చేసా, కత్తిపీటతో నాకైతే అస్సలకే రాదు, చేతులు కోసేసుకుంటా. ఎందుకంటే పెళ్లి కాకముందు కూడా నేను యాక్చువల్గా కట్ చేసేదాన్ని కదా. మొన్న ఒకసారి వీడియోలో కూడా చెప్పా కదా, మా అమ్మ ఎప్పుడైనా ఉల్లిపాయలు కట్ చేయమంటే నా నెయిల్స్ పోతాయి అని, అంటే అప్పుడు గోర్లు పెంచుకునేదంటే అప్పుడు స్టైల్ కొట్టేది లేండి ఊకే అట్లా అనమాట. మా వాడు రెడీ అయిపోయాడు, అంటే మామూలుగా తలస్నానం చేయించా, ఇంకా బయట ఆడుకుంటున్నా. అవి ఆ టీషర్ట్ కూడా నిన్న తీసుకొచ్చింది అనమాట. వన్ ఫిఫ్ వన్ ఫిఫ్టీనే కానీ చాలా బాగుంది. చెప్పా కదా కిడ్స్ వరల్డ్లోకి వెళ్ళండి బాగుంటాయని. ఒకవేళ వెళ్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంక ఇప్పుడైతే ఇంకా ఆయిల్ పోయాలి. నేను ఇంకా ఆయిల్ పోద్దానా లేకపోతే గీ నెయ్యి వేద్దానన్న ఆలోచిస్తున్నా.
కాకపోతే ఇంకా రెండైతే వేసేసా. బగారా రైస్కి ఎవరైనా నెయ్యి వేస్తారా అనే డౌట్ కూడా వచ్చింది నాకు. ఇంత ముందు చేసేదాన్ని, ఇప్పుడు చాలా రోజులు వచ్చింది, గ్యాప్ వచ్చేసింది అనమాట బగారా రైస్ చేయక. అందుకోసం చెప్పి నాకు అందులోటి అసలు మూడంతా అప్సెట్గా ఉందన్నమాట. ఎందుకంటే మా హ్యాపీగా birthday ఈరోజు వంటలు ప్రిపేర్ చేస్తున్నా కానీ మా వారైతే లేరు. ఎందుకంటే కార్ కిరాయి వచ్చింది, డైలీ కస్టమరే తను. ఫోన్ చేసి సడన్గా హాస్టల్కి వెళ్ళొద్దంరా బాబు దగ్గరకు అనేసరికి వెళ్ళిండు. మా ఆయన నేను హ్యాపీ birthday రోజు నువ్వు ఉండట్లేదు అని అంటే, కిరాయి ఇంపార్టెంట్ రాజీ మనకి, ఎందుకంటే డబ్బులు మనకి ఎక్కడి నుంచి రావు కదా, మనకి ఎటు నుంచి ఇన్కమ్ లేదు, నేను ఒక్కడిని చేస్తేనే ఇంట్లో వెళ్ళేది. మనం ఈ సెలబ్రేషన్ వీటి కోసం కిరాయిలు ఆపుకొని ఉంటే మళ్ళీ వేరే సారి మనకి రమ్మన్నా రావు కిరాయిలు. ఏంటంటే బాగా కోదాడలో కూడా కార్లు ఎక్కువైపోయినాయి, కిరాయిలు కూడా చాలా తక్కువ అయిపోయినాయి. ఇంకా ఏదో అప్పుడప్పుడు ఉండిపోయిన వరకే వస్తున్నాయి అనమాట. అందుకోసం చెప్పేసి అలా అంటున్నాడు. సరేలే, ఇంకా తన ఆలోచన కూడా మంచిదేలే అనిపించింది నాకైతే. ఎందుకంటే ఎట్లయినా అంతే కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళంటే. ఇక మనకి కిరాయి వచ్చినప్పుడే
ఇంకా ఇక్కడైతే ఇంకా బగారా అయితే ప్రిపేర్ అయిపోయింది చూడండి, ఎంత ఎమ్మీగా ఉందో. నాకు అసలు భలేగా అసలు ఆ రోజు హ్యాపీ birthday రోజు అనో ఏమో కానీ ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ కుదిరింది అసలు. ఎంత అంటే అసలుకి తింటా ఉంటే తినబుద్ధి అవుతుంది అనమాట. ఇంకా నేనైతే ఇక్కడ పచ్చి కొబ్బరి ఉంది, మా అమ్మ తీసుకొచ్చింది మొన్న. కొబ్బరికాయలు ఉన్నాయంట అమ్మ, అమ్మమ్మ వాళ్ళు చెట్టుకుంటే ఒక రెండు కొట్టే అమ్మ అది తీసుకొచ్చిన అంటే ఇక అవి పైన అది ఉంటుంది కదా గట్టిగా ఉన్నది వరకు తీసేసి పైపోయింది మెత్తడి వరకే వేసాను అనమాట. కొబ్బరి కొబ్బరి నెయ్యిలో ఇంకా కిస్మిస్ అవన్నీ వేసి వేపుతున్నా. ఇక్కడైతే చూడండి పాయసం కూడా ప్రిపేర్ అయిపోయింది. ఎంత బాగా ఉడికిపోయిందంటే అంత బాగున్నా సరే మా పిల్లలైతే కొంచెం కొంచెమే తిన్నారు. ఎందుకంటే అప్పటికి ఇంకా బిర్యానీ అవి అవి తిని ఉన్నారు కాబట్టి తినలేకపోయారు. మనం మామూలు టైంలో తినాలనిపిస్తుంది కానీ అది చేశాక అంత అనిపించదు, అంతే కదా. మా పిల్లలు కూడా ఆ రోజు ఇంకా అవి ఇవి లేచిన దగ్గర నుంచి తింటూనే ఉన్నారు ఏదో ఒకటి. చేసిన వంటలు కూడా అలానే ఉండిపోయినాయి అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే కూడా తిన్నాం. యాక్చువల్గా ఈ వాయిస్ ఇచ్చేసరికి లేట్ అయింది కాబట్టి చెప్తున్నా. తెల్లారే కూడా బగారా రైస్ ఆ వాటితోనే కానిచ్చాను తెలుసా, ఎందుకంటే మరి అవి ఉంటే పాడైపోతాయి కదా అని. దోశ పిండి ఉంటే పిల్లల వరకు దోశలు వేసి ఇంకా మేమైతే ఇవే తిన్నాం అనమాట. చూడండి పాయసం ఎంత మెత్తగా ఎమ్మి ఎమ్మిగా ఉడికిపోయింది అనమాట. వాసనకు అసలు ఏంది అక్క గుమగుమలాడిస్తున్నావు అంటాడు.
సో ఫ్రెండ్స్, మావాడు birthday కి అయితే ఇలా రెడీ అయిపోయా. అంటే ఇప్పుడు ఏం సెలబ్రేషన్ కాదు, కాకపోతే నేను ఇంకా వీడియోస్ తీసుకుందామని రెడీ అయ్యా అనమాట. పిల్లలు ఇద్దరు పడుకున్నారు. ఈ శారీ వచ్చేసి మా వాడికి ఆరో నెల ఫంక్షన్ అప్పుడు తీసుకుంది. అంటే ఆరో నెల అన్నం ముట్టేస్తారు కదా అప్పుడు అనమాట. మా వారు ప్రేమ కొనిచ్చారు. కాకపోతే ఈ బ్లౌజు దీని మీద కాదు, మ్యాచింగ్ చేసా. ఇది వచ్చే గోల్డ్ కలర్, కాకపోతే ఇప్పుడు పట్టదనమాట, ఎందుకంటే అప్పుడు బక్కగా ఉండేది కదా అందుకోసం చెప్పేసి. సో మా వాని కోసం నేను ఏమేమి వంటలు చేశానో చూపిస్తా.
ఇక్కడైతేనేమో పాయసం, అసలు ఏది కూడా తరగలేదు తెలుసా. ఇప్పుడు వచ్చాక మా వారు లేరు, వచ్చాక ఇవన్నీ మామూలు మేము టేస్ట్ చేసి వదిలిపెట్టా. అంటే టేస్ట్ అంటే నేనైతే అన్నం తిన్నా, అసలుకి ఆకలి అయితే ఏమైంది నాకు, షివరింగ్ వచ్చేసింది కదా.
కర్రీ కూడా అంటే చిక్కగా చేసా అనమాట. అయినా సరే చాలా అంటే చాలా బాగా కుదిరినాయి. ఇంకెక్కడ చూడండి బగారా రైస్. ఇంక ఇది వరకు నేనే తిన్నా, కొంచెం కొంచెం పిల్లలు తిన్నారు అంతే అలా అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పాప కోసం కర్రీ చేస్తా, ఎందుకంటే కారం ఉంటే తింది కదా ఎప్పుడు చెప్తూనే ఉంటా. మా పాప కోసం అని సపరేట్గా కర్రీ చేసా.
ఇంకా మొత్తానికైతే రెడీ అయ్యి కూర్చున్నా అనమాట.
ఇంక
ఇంకా మా ఆయన వస్తున్నా అంటే వెయిట్ చేస్తున్నా. పిల్లలు పడుకున్న వాళ్ళు కూడా లేచారు. నేను ఇంతలోపు ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ వీడియోస్ ఇవన్నీ తీసుకున్నా. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఇన్స్టాలో కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టా అనమాట.
సో ఫ్రెండ్స్ అలా.
నేను ఎలా రెడీ అయ్యానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత మంచిగా రెడీ కావడం అనేది నేను అసలు నాకు తెలిసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన కానీ ఇప్పుడే కావచ్చు. ఎందుకంటే నాకు పాప ఉంది కదా, నేను అంత రెడీ ఇంట్రెస్ట్ పెట్టను, ఇష్టం ఉండదు. ఫస్ట్లో బాగానే ఉండేది కానీ ఇంక ఇప్పుడు పిల్లలు అయ్యాక ఇక ఏదైనా సరే ఇంకా వాళ్ళని రెడీ చేయడం వాళ్ళతోనే ఉండిపోయింది అనమాట. సో నేను ఇంకా జనవరి ఫస్ట్ నుంచి కూడా అదే అనుకుంటున్నా, ఫస్ట్ నుంచి కొంచెం రెడీ అయ్యి మంచి వీడియోస్ తీయాలని. మా సంజయ్ అన్నయ్య కూడా అంటే చెప్పిండు అనమాట, ఎట్లా నేను నాకు వాచ్ అవర్ కొంచెం తొందరగా కావాలి ఎలా అని అంటే, నువ్వు మంచిగా రెడీ అయ్యి ఒక కంటెంట్ తీసుకొని చేయరా, ఇంకెప్పుడు డైలీ రొటీన్సే కాకుండా కొంచెం కొత్తదనం కోసం ట్రై చేయి కొత్త సంవత్సరంలో అని చెప్పాడు అనమాట. అన్నయ్య సజెస్ట్ చేశాడు. నిజంగా నాకు కూడా ఒక ఆలోచన వచ్చాయి, ఇంకా డైలీ రొటీన్సే కాకుండా ఒకరోజు వంటలని అవి ఇవన్నీ, ఇంక ఇవి అంతా సస్పెన్స్ అనమాట, చెప్పకూడదు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఇల్లు మొత్తం షిఫ్ట్ అయ్యి అంతా ఓకే అనుకున్నాక ఇంకా ఫస్ట్ లోపు అయిపోద్ది కాబట్టి ఇంకా ఫస్ట్ తర్వాత కొంచెం ఏదైనా నేను నా అంతు బెస్ట్ ఇవ్వడానికైతే ట్రై చేస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. నేను దీనికోసం ప్రత్యేకంగా ఒక రీల్ చేద్దాను అనుకున్నా, ఎందుకంటే ఉండాలి కదా, నాకు అసలు వాచ్ అవర్ తగ్గిపోతుంది అందుకోసం చెప్పేసి. ఇంకా మొత్తానికైతే వచ్చాడు చూడండి మా హీరో. ఇంకా ఆమె హాయ్ హాయ్ అని చెప్తుంది మా పాప. ఇక దానికి ఫోన్ చూసిందంటే ఇంక వాళ్ళ డాడీ వచ్చిన ఇంకెక్కువ చేసిద్ది అనమాట. నా దగ్గర ఉంటే అంత పప్పులేం ఉడకవు, వాళ్ళ డాడీ దగ్గర ఉంటేనే ఏదైనా సరే. వాళ్ళ డాడీ ఫోన్ చూసుకుంటుండు. సో ఇంకొచ్చేసాము, బయటకు వచ్చాము ఇంకా కార్ తీసుకొని. మా వారు ఇంకా కొంచెం అన్నం తిని అలా ఉండిపోయాడు. ఇంకా వెంటనే వచ్చేసి శివశంకర స్వీట్స్, కోదాడలో శివశంకర స్వీట్స్ చాలా ఫేమస్. అసలు ఎలా అంటే అసలు అంత టేస్ట్ నాకు తెలిసి ఎక్కడా కూడా ఉండవు, అంటే కోదాడ మొత్తంలో కూడా అంత టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఫుల్ రష్గా ఉంటుంది. ఈరోజు కొంచెం ఏందో తక్కువనే ఉంది, నాకే ఆశ్చర్యం అనిపించింది అనమాట. మొత్తానికైతే అదే మోతీచూర్ లడ్డూలు తీసుకొని వచ్చేసా. ఇంకా మా వదిన దగ్గరికి వచ్చేసా అనమాట. మా వదిన వచ్చేసరికి కేక్ కట్ చేసుకొని తింటుంది. ఏంది అసలుకి అని అంటే తినాలనిపించి తెప్పించుకొని తింటున్నా అని అంటుంది అనమాట. సరేలే హ్యాపీ నువ్వు కేక్ కట్ చేయరా అని వాడుతూ మళ్ళీ కట్ చేపి కట్ చేసిన కేక్నే మళ్ళీ కట్ చేయించావు అనమాట. నాకైతే భలే నవ్వు వచ్చేసింది. ఇక కట్ చేస్తాను చూడండి, వాళ్ళ అత్త వాడికి బొగ్గలకు పూసేసింది. నన్ను దీమాకు వీడియో అని చెప్తుంది అనమాట మా వదిన. అయినా సరే మనం ఊరుకుంటామా, తీస్తూనే ఉంటాం అనమాట వీడియో. ఎట్లయినా
అందరు వీడియోలో కవర్ కావాలనేది నాది, కాకపోతే మా ఇంట్లో వాళ్ళని తప్పితే బయట వాళ్ళు ఎవరైనా తీయాలంటే కంపల్సరీ అడుగుతా నేను. ఈ వీడియో అప్లోడింగ్ ఉంటుంది అని అంటే వద్దనంటే ఎమ్మటే ఆపేస్తా. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను చూడండి, బాగా చెప్పింది, చెప్దాను అనుకున్నా చెప్పలేదు. ఇక్కడ
సో అలా మళ్ళీ ఇంకా బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట, గుడిబండ. ఇక్కడ చాక్లెట్ ప్యాకెట్ కోసం అని ఆగామన్నమాట. చాక్లెట్స్ లేవు, అయిపోయినాయి. అందుకోసం చెప్పేసి ఫస్ట్ రాయల్ బేకరీ దగ్గర ఆగాం. కోదాడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా ఉంటుంది కదా, అక్కడ ఆగాం. అక్కడ లేవన్నారు. ఇక అడ్ రోడ్ వచ్చి అడ్ రోడ్లో ఉన్నది షాపు, మెడికల్ షాప్ పక్కన. ఇంకా అక్కడైతే తీసుకున్నాం అనమాట చాక్లెట్స్. ఇంకా గుడిబండ అయితే వెళ్ళిపోయాం హ్యాపీగా. మా అమ్మకి, బోనికి, బోనక్కకి, పిల్లలకి అందరికి ఇచ్చేసినాం. తర్వాత ఇంకా మా ఉర్మిళక్క ఎప్పుడు ఫీల్ అవుతా ఉంది, వస్తావు ఊరికే ఇటు రాకుండా పోతామని. మా ఉర్మిళక్క దగ్గరికి వెళ్ళి ఇంకా మా ప్రవీణ్ బావకి అయితే ఇచ్చేసాం. ఇచ్చేసిన తర్వాత ఇంకా రిటర్న్ ఎమ్మటే రిటర్న్ అయ్యా. నేను ఉందానంటే ఇంకా మా ఆయన ఇప్పుడేనే కదా నేను డ్రైవింగ్కి పోయి ఇచ్చినా, నాకు చేతకావట్లేదు, వెళ్ళి పడుకుంటా రాజీ అని అంటే సరేలేని ఇంక ఇబ్బంది పెట్టొద్దులేని. అమ్మేమో చికెన్ చేస్తున్నా ఉన్నాను, అది లేదులేమ్మా నేను కూడా అక్కడ చికెనే చేసాలేని ఇక రిటర్న్ అయ్యా అనమాట. ఇంకా పిల్లల్ని కార్లోకి ఎక్కించుకొని వచ్చి చర్చి మా చర్చి దగ్గర దించేసా గుడిబండలో. ఇక వాళ్ళు వెళ్ళిపోయారు, ప్రిన్సీ, గౌతమ్, మైనా, ప్రిన్సలు. ఇక ఆ తర్వాత మేము ఇంకా జగ్గపేట రోడ్లో కొత్తగా స్టార్ట్ అయింది కదా చెన్నై పట్నం అని coffee shop, snacks with snacks అనమాట. ఇదే చాలా బాగుంది టీ అయితే. కాకపోతే బెల్లం టీ కొంచెం షుగర్ ఉంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. బెల్లం అంటే ఇంకా అంతే ఉంటుంది కదా ఎంత వేసినా, కాకపోతే చిక్కగా భలే పెట్టారులేండి, మనం ఇంట్లో పెట్టుకున్నట్టే అలా అనమాట. ఇంకా ఆర్డర్ అయితే ఇచ్చేసి బిల్ తీసుకొని వచ్చాం అనమాట. నేనైతే ఇక్కడ కూర్చున్నా. ఏమైనా తీసుకుంటావా రాజీ, పాప్కార్న్ అన్నా ఏమైనా స్వీట్ కార్న్ అని అంటే, పాప్కార్న్ కాదు స్వీట్ కార్న్ అది, వద్దు నాకేం అవసరం లేదులే అన్న. ఎందుకంటే అప్పటికే అన్నం తిన్నాం, పాయసం, ఇంకా వాడికి తీసుకొచ్చిన లడ్డూలు, మా వదిన దగ్గర పోయి కేకు, ఇక చాక్లెట్స్, ఇక అలా అనమాట. మా హ్యాపీగా నాకు బిస్కెట్స్ కావాలి డాడీ అని తీసుకున్నాడు. బిస్కెట్లు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, ఓవెన్లో పెట్టారు, ఇంకేమో ఎక్కడో ఉంటాయి కదా, అది వేడిగా ఉన్నాయి అన్నమాట.
అలా అనమాట. ఇక బిస్కెట్లు ముంచుకొని తిన్నాం. ఈ కప్పు వచ్చేసి ఫార్టీ రూపీస్ అంట. నేను ఎప్పుడు డైలాగ్ అనేది ఫార్టీ రూపీస్ బెల్లం టీ అంటే ఇద్దరు కలిపి ఎయిటీ అవుతుంది. ఎయిటీ పెట్టుకుంటే మంచిగా కేజీ బెల్లం వస్తుంది, మనమే పదిహేను రోజులు ఇరవై రోజుల వరకు తాగొచ్చు అని జోకేస్తూ ఉండేది ఊరికే. ఎలా అయినా మనం చేసింది వేరు, అక్కడ పోయి తాగి ఎంజాయ్మెంట్కి తాగింది వేరు రాజీ అంటాడు. నిజంగానే అదే పని అయిందనమాట. ఇప్పుడు నేను తాగుతుంటే దీనికి నలభై రూపాయల నా డౌటే ఎక్కువ ఉంది నాకు. కాకపోతే పర్లేదు లేండి, బాగుంది. కొంచెం తీయకుంటే బాగుండేది, మనం ఎట్టైనా షుగర్ ఎక్కువ తింటాం కదా అందుకోసం చెప్పి. ఇక మా పాప మా హ్యాపీ కూడా ఆశగా తెచ్చుకుండే కానీ వాడు అసలుకి తిని తిని వాడి కడుపు కూడా టైట్ అయిపోయింది అనమాట. లడ్డూ పెడుతున్నా స్వీట్ అసలుకి తినట్లేదు.
ఇక బిస్కెట్లు కూడా తెచ్చుకుంటానే కానీ మేమే తిన్నాం. ఇంకా ఫస్ట్ అక్కడ కూర్చున్నాం అన్నమాట. అక్కడ వాస్తు గీస్తే ఏం పర్లేదు, వీడియోస్ తీసుకోవడానికి లైటింగ్ లేదనమాట, అందుకోసం చెప్పేసి మళ్ళీ ఇక్కడికి వచ్చా. ఇన్స్టా రీల్స్ ఇంకా యూట్యూబ్ రీల్స్ కూడా ఎన్ని తీసుకున్నాను, నాకైతే భలే అనిపించింది. కాకపోతే పోస్ట్ చేయడానికి నాకు టైం ఉండట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. ఇంక ఇక్కడ వద్దు, ఇంకా బయటకు వెళ్దాం పదండి. ఇంకా ఒక పది పదిహేను నిమిషాలు అక్కడ కూర్చొని వచ్చేసా అనమాట. రిటర్న్ అయినాం మళ్ళీ. చూడండి నాకైతే అసలుకి అలసిపోయినట్టే ఉంది ప్రాణం అంతా. ఎందుకంటే లేచిన దగ్గర నుంచి హడావిడి హడావిడి అంటే నేను ఒక్కదాన్నే కాబట్టి వంట ప్రిపేర్ చేసుకోవడం, ఇటు పిల్లల్ని స్నానాలు అలా అనమాట. ఓపిక లేదు. ఇంకా మా దుర్గక్క దగ్గరకు ఒక్కదానికి పోయే పోయి వస్తే పని అయిపోతుంది అనమాట.
మా అక్క ఒక్క దగ్గరికి వెళ్ళి వస్తే పని అయిపోద్ది అని
నేను అడిగితే ఫస్ట్ అమ్మో ఎక్కడ రాజీ అని అంటే లేదు వెళ్ళాల్సిందే అన్న ఒక్కటే మాట. సరేలే అని ఇంకా నిజంగానే కదా పాపం ఎక్క దగ్గర కూడా వెళ్ళొస్తే ఓ పని అయిపోద్దని. మా అక్క ఫోన్ కూడా కలవట్లేదు, రాగానే తిట్టినా, అసలు నువ్వు ఏం మనిషి అసలు ఫోన్ ఎత్తావు అని అంటుంటే నవ్వుతుంది.
లేదురా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అని అంటుంది. మా అక్క వీడియో తీస్తుంటే సిగ్గుపడుతుంది, వీడియో ఎందుకే ఫొటోస్ దిగా అంటే ఇంకా ఫొటోస్ కూడా తీసుకున్నాం మా అక్కతో. ఇంకా మా అక్క దగ్గర నుంచి మళ్ళీ వెంటనే రిటర్న్ అయ్యా. ఎంతోసేపు ఉండలేదు, ఒక ఐదు నిమిషాలే. గుడిబండలో కూడా అంతే, ఎంతోసేపు ఉండలేదు అన్నమాట, కొంచెం సేపే. సో ఇంకా అలా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా, మా ఆయన వచ్చిన తర్వాత ఇంకా ఇంకా బాగుందనమాట. ఓకేనా, బాయ్ బాయ్, టేక్ కేర్.